ो हो ॐ ब्रह्माय विष्णुरूपाय शिवतेजस्वरूपिणे जीवकारुण्यहिताय प्रेमदेवाय ते नमः ॐ सत्यधर्मस्वरूपाय पापङ्गनिवारिणे अहिंसाधर्मभक्त्राय प्रेमदेवाय ते नमः ॐ कलिकल्मषनाशाय काशाय अम्बरधारिणे शिष्यसन्मार्गभटवे प्रेमदेवाय ते नमः ॐ सर्वदेवस्वरूपाय सर्वमङ्गलमूर्तये अखण्डब्रह्मनिष्ठाय प्रेमदेवाय ते नमः బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు మాఘపురాణము ఐదవ అధ్యాయము మృగశృంగుని చరిత్ర కుస్థుడనే బ్రాహ్మణ కుమారుని పుత్రుడచే ఆ బ్రాహ్మణ బాలుడు కౌస్తుడని పిలువబడసాగాడు ఈతనిని మృగశృంగుడని పిలుస్తారు కౌస్తుడు కావేరి నదీ తీరమందు ఘోర తపస్సు చేసుకున్న సమయంలో ఆ అడవి ఎందున్న మృగములన్నీ తమ కొమ్ములతో ఆతనిని గీకుతూ ఉండేవి అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడనే పేరు సార్థకమైంది శృంగమనగా కొమ్ము అని అర్థం వివాహమాడి వధువు యొక్క గుణగణములు బ్రాహ్మణ బాలుడైన కౌస్తుకుడని మృగసుంగునికి యుక్త వయస్సు వచ్చింది తల్లిదండ్రుల బాలునికి వివాహము చేయ నిశ్చయించి తగిన వధువుకై అన్వేషించసాగారు విషయము తెలుసుకున్న విప్రబాలుడు తన తల్లిదండ్రుల ఉద్దేశించి ఇట్టన్నాడు తల్లిదండ్రులారా నాకు వివాహము చేయాలని మీ తపన ఎంతగానో ముగ్ధున్ని చేసింది కానీ వివాహము చేసుకునే ముందు వధువు యొక్క గుణగణములను పరిశీలించవలను గదా వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములు ఉన్నాయి వాటిని వివరించదను వినండి అంటూ చెప్పసాగాడు వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములు ఉన్నాయి వాటిని వివరించదను వినండి అంటూ చెప్పసాగారు వధువు గుణవతి శీలవతి అయి ఉండాలి పెద్దలను గౌరవించాలి ఆరోగ్య సూత్రాలను పాటించాలి అసూయ ద్వేషాలుండరాదు మర్యాద మన్నలతో మెలగాలి అందరినీ సమభావంతో చూడాలి పక్షపాతం పనికిరాదు అత్తమామలను ఆదరించాలి వినయ విధేయతలతో మెలగాలి భర్తను తూలనాడరాదు భర్తకు అనుకూలంగా మెలగాలి మంచితనము నెమ్మదితనముతో నుండాలి కార్యేషు దాసి కరణేశు మంత్రి సేనేశ్వరంబ క్షమయాధరిత్రి అనే పెద్దల నుండి విన్నట్లు ఇంటి పనులలో దాసివలెను భర్తకు సలహాలు ఇచ్చుటలో మంత్రి మంత్రిగాను భూదేవి అంతటి ఓర్పుతో నుండవలెను ధర్మార్థ కామ మోక్షములనడి చతుర్విధ పురుషార్థములని రింగి వాటికి అనుగుణంగా మెలుగుతూ మోక్షమును పొందు మార్గమును అన్వేషించినదిగా ఉండవలెను నిత్యము ధర్మబుద్ధిని కలిగి ఉండవలెను దైవభక్తు పరురాలై ఉండవలెను ముఖ్యముగా వధువు పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెచ్చేదిగా ఉండాలి ఈ పై లక్షణములు గల స్త్రీని వివాహమాడుట వలన ఆ దంపతులు సంసార జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్దిల్లగలదు పెద్దల మాటను గాని భర్త మాటను గాని జవదాటక వారికి అనుగుణంగా నడుచుకుని స్త్రీ పరమ పవిత్రురాలై దైవ సన్నిధికి చేరగలదు కావున అట్టి సద్గుణ సంపన్న అయిన స్త్రీని వివాహ మాడవలెను అందరినీ ప్రేమానురాగాలతోనూ సమభావంతోనూ చూడాలి అట్టి స్త్రీ ప్రజలందరి చేత ప్రశంసలు పొందగలదు కీర్తి ప్రతిష్టలను ఆర్చించగలదు చల్లని తల్లి అని పదుగురి చేత మెప్పు మెప్పు పొందాలి సద్గుణములు గల భార్యను పొందిన వానికి అంతకంటే వేరుసర్గం మరొకటి ఉండదు పురుషునికి పూర్వజన్మ సుఖతం బాగుగా లేనుచో పరమ గయ్యాలి అయిన భార్య దొరుకుతుంది ఇక వారి సంసారమంతా నరక కూపమే కావున పెండ్లి చేసుకొనబోవు స్త్రీ ఈ లక్షణములం కలిగి ఉన్నదో లేదో తెలుసుకోవలెను అటు పిమ్మటనే ఆ స్త్రీని వివాహమాడుట శ్రేయస్కరము కావున తల్లిదండ్రులారా నేను నా అభిప్రాయమును చెప్పి తినే ఇక మీ ఇష్టము పెద్దల మాటలను జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను జవదాటే వాడిని గాను అని విప్రబాలుడు తన అభిప్రాయాన్ని వెలపుచ్చాడు పుత్రుని మనోగతమును గ్రహించిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించిరి కావున వధువు మంచి కుటుంబమునకు చెందినదై ఉండాలి మంచి మర్యాదలు తెలిసిన విద్యావంతురాలై ఉండాలి దేవబ్రాహ్మణులను పూజించునదిగాను దైవభక్తి తత్పరత కలిగి ఉండవలను పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి నాయన నీ అభీష్టమును నెరవేర్చుకున్నటకు ఆ భగవంతుని ఆ భగవంతుని కూడా వేడుకొను అంటూ దీవించారు హో सहनाभोतो सहनो भुनक्तो सहवीर्यङ्करवावहै तेजस्विनावधितमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः